ఈ మారణకాండకు ప్రతీకారం ఏది? ఎస్, ఈ చనిపోయిన జవాన్ భార్య పసుపు కుంకుమల సాక్షిగా సింధూరం అనే దానికి అంకురార్పణ చేసిన మేము అన్నారు కదా, దీనికి ప్రతీకారం ఏది మరి మోడీ గారు? ప్రతీకారం ఏది? ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. భార్యల కండ్ల ముందే భర్తలను హతమార్చారు. బిడ్డల కండ్ల ముందే తండ్రుల ప్రాణం విడిచారు. ముష్కరుల కర్కశత్వం చూసి దేశం మొత్తం నివ్వెరపోయింది. ఆడబిడ్డల నుదుటి సింధూరాన్ని తుడిచేసిన ఉగ్రవాదులను శిక్షించి న్యాయం చేస్తామని మోడీ ప్రభుత్వం చెప్పింది. ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించి అర్ధాంతంగా ఆపేసింది. కనీసం ఆ నలుగురు ఉగ్రవాదులను కూడా మట్టుబెట్టలేదు. మరి ఆడబిడ్డల కన్నీళ్లకు ప్రతీకారం తీర్చుకునేది ఎప్పుడు? అసలు ఇక్కడ ఒకరేమో ఏడుగురు ఉగ్రవాదులు అంటాను, ఒకరేమో నలుగురు ఉగ్రవాదులు అంటాను. ఈ పేపర్ రాస్తేనే మనకు తెలుస్తుంది. ఏడుగురా నలుగురా ముందు క్లారిటీ తీసుకోండి. పెద్ద పెద్ద పేపర్, ఒకడేమో ఏడుగురు అంటాను, ఒకడేమో నలుగురు అంటాను. ఆపరేషన్ సింధూర్లో భాగంగా 5 జవాన్లు వీరమరణం పొందినట్టు సైన్యం అధికారికంగా ప్రకటించింది. పాక్ సైన్యం జరిపిన దాడుల్లో అమాయకంగా పౌరులు కూడా ప్రాణాలు కోల్పోయారు. పాక్ కాళ్ల బేరానికి వచ్చిందని కాల్పుల విరమణకు ప్రతిపాదించిందని గొప్పలు చెప్పుకున్న జవాన్ల మరణాలు ఆగలేదు. పాకిస్తాన్ జరిపిన దాడుల్లో మరో ఇద్దరు జవాన్లు మరణించినట్టు సోమవారం వార్తలు వచ్చాయి. మరి దేశ రక్షణలో భాగంగా ప్రజల ప్రాణాలు కాపాడేందుకు వీరోచితంగా పోరాడి అసూలు బాసిన జవాన్ల త్యాగాలకు మోడీ ప్రభుత్వం ఇచ్చిన ఫలితం ఎక్కడా? ఎక్కడా మోడీ గారు? ఒక ఆడబిడ్డ నుదిటి సింధూరం 4 రోజులల్లనే పోయింది. 6 జవాన్లు మరణించిండ్లు, అనేక మంది సామాన్యులు మరణించిండ్లు. వీళ్ళ మరణాల త్యాగాలకు సమాధానం ఏంటి మోడీ గారని ఈరోజు ఈ దేశంలోని అత్యధికమైన నిన్ను ప్రేమించిన హిందువులే గల్లబట్టి అడుగుతాన్లు. ఈ నమస్తే తెలంగాణ పేపర్ కూడా హిందువు ఉందే, మా హిందువులే ఈ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. కాబట్టి ఈరోజు నీ కుర్తా, నీ పాయింటు, నీ లాల్చి పైజామా ఇవి కాదు మాకు కావాల్సింది. మా ఆడబిడ్డ ఒక భర్తను కోల్పోయింది పహల్గంలో. మా వీర జవానులు 6 నేల కొరిగిన్లు ఈ ప్రాంతం కోసం. అలాగే సామాన్య బిడ్డలు, అమాయకమైన బిడ్డలు ఎందుకు చచ్చిపోతాన్లో కూడా, ఎందుకు చంపబడుతున్నారో కూడా తెలవకుండా నేల కొరిగిన్లు. మరి ఈ ప్రాణాలకు, ఈ త్యాగాలకు, ఈ స్ఫూర్తికి మనం పగ తీర్చుకోవాలా వద్దా? శత్రుదేశాన్ని అట్నే వదిలిపెడదామా? ఎంతకాలం వదిలిపెడదాం? ఇంకెన్నాళ్ళు చూసుకుంటూ ఉందాం? నీకు పౌరుషం లేదు కావచ్చు, నీ పార్టీకి పౌరుషం లేదు కావచ్చు, కానీ మా రక్తం బాయిల్ అవుతుంది, మా నెత్తురుకుతుంది. దీనికి ప్రతీకారం ఎప్పుడు ఎప్పుడు తీర్చుకుంటో చెప్పు. నువ్వేమన్నావు? ఇంకా పాకు నీ కాళ్ళ దగ్గరికి వచ్చింది అంటున్నావా? పాకు నీ కాళ్ళ దగ్గరికి వస్తే మళ్ళీ నిన్న ఇద్దరు జవాన్ల ప్రాణాలు ఎట్లా పోతాయి? పాకు నీ కాళ్ళ దగ్గరికి వస్తే నిన్ననే ఇద్దరు జవాన్ల ప్రాణాలు ఎట్లా పోతాయి?
సింధూరం ఉన్నదా? సింధూరాన్ని పక్కన పెట్టినావా? వీర తిలకం దిద్ది మా వీరులను పంపించిన అన్నావు కదా, నీ వీర తిలకం ఎక్కడ పోయింది? ఆ వీరులు ఎక్కడ ఉన్నారు? నువ్వు ఎక్కడ ఉన్నావు చెప్పు. ఈ ప్రాణ త్యాగాల ఫలితం ఎక్కడ? చూడు చూడు, పోయి కనీసం గీ పెట్టె మోసినవా? గీ పెట్టె మోసినవా మోడీ గారు? ఏ రాష్ట్రానికి పోతే ఆ ఏషం కడతావు, ఏ పండుగ అయితే ఆ ఏషం కడతావు, ఏ దేశానికి పోతే ఆ ఏషం కడతావు. ముస్లిం వాళ్ళ దగ్గరికి పోయి పాయసం తినత్తావు, బిర్యానీ తినత్తావు, పోపు గారి దగ్గరికి పోయి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయించుకొని వస్తావు. ఇక్కడికి రాగానే మళ్ళీ హిందువుల రక్తం అంతా మరిగేలా మళ్ళీ ఇక్కడ డ్రామాలు చేస్తావు. ఇటు చూస్తేనేమో ఈ దేశాన్ని కాపాడుకోవాలని నువ్వు ఇచ్చిన సూచనలతోటి శత్రుదేశం సరిహద్దుల్లోకి పోయి యుద్ధం చేసి మరణించిన వాళ్ళదేమో ఇంత దీనమైన స్థితి ఉన్నది. మన ఆర్మీ కాళ్ళు కడగమని చెప్పిన నేను నీకు, ఆర్మీ కాళ్ళు కడగమని చెప్పిన నువ్వు, నీ మంత్రివర్గం, నీ ఇండియాలో ఉన్న మొత్తం నాయకులు ఆర్మీ కాళ్ళు కడగాలి. వాళ్ళు పాపం మన ఆర్మీ ఈసారి ఛాయిస్ ఇస్తే బాగుండు, మొత్తం పాకిస్తాన్ ఇట్లా బడిపెట్టొద్దామని మంట మీద ఉండే. పాపం వాళ్ళ చేతులు కాళ్ళు కట్టేసిండు. వాళ్ళు ఏం చేస్తారు? ప్రధానమంత్రి గారు ఇయ్యాలి, ప్రధానమంత్రి గారు అనేటోళ్ళు ఇయ్యాలి. పోయి సంపిరాపోర్రి బిడ్డ, మొత్తం శత్రు దేశాన్ని మొత్తం నిర్మూలించి రాపోర్రి అని చెప్పాలి. చెప్పలేదు. పాపం వాళ్ళలో ఎంత పౌరుషం ఉన్నా, ఎంత ధైర్యం ఉన్నా కూడా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు.